సాయినాథ్ మహారాజ్ కి
జై. సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
సింహాచలము సిరులకు వనము, చింతలు బాపే మా నారసింహ. అహోబిలము శాంతికి నిలయం, అభయమిచ్చే శ్రీ నారసింహ. శరణాగతి కరుణను చూపే ఏకైనా సింహము నీవే.
అందుకే ఇప్పుడు హారతి ఇవ్వలేదు. దీపాలు అయినాక మళ్ళీ హారతి ఇవ్వాలి. ఎన్ని ఇస్తున్నా ఇంకా ఇవ్వాలి, ఇంకా ఇవ్వాలి, ఇంకా ఇవ్వాలి అనే ఆలోచనతోనే బాబావారి దగ్గరికి మనం ప్రతినిత్యం ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక బాధతో, లేదా ఏదో ఒక సమస్య తీరిన తర్వాత మరో సుఖాన్ని మరొక సుఖాన్ని కోరుకుంటూ మళ్ళీ మనం బాబావారి దగ్గరికి వస్తూ ఉంటాం. అలా కోరికలు తీరుస్తున్న ప్రతిసారి బాబావారి దగ్గరికి వస్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. కోరికలు తీరిన తర్వాత మళ్ళీ మనం బాబావారి దగ్గరికి వచ్చే అవకాశం ఉన్నా ఆ యొక్క కోరిక, ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక వల్ల పొందుతున్న సుఖం వలన మళ్ళీ మనం బాబావారి దగ్గరికి రావడానికి సమయం దొరకదు. ఎందుకంటే వృత్తి వ్యాపారాలు బాగా జరగాలి, లేదంటే నేను పెట్టుకున్న వ్యాపారం బాగా జరగాలి. బాగా జరగలేనని చెప్పి మనం ఎవరి దగ్గరికి వస్తాం? బాబావారి దగ్గరికి వస్తాం. బాబా, నా పరిస్థితి ఇలా ఉంది, ఈ పరిస్థితిని మార్చి నన్ను ఉత్తమ స్థితి వైపు నడిపించు, నన్ను మంచిగా నడిపించు, నా వ్యాపారం బాగా జరిగేలా చూడు అని మనం బాబావారిని అడుగుతాం. సరే, రోజు వచ్చి అడుగుతున్నారు కదా అని చెప్పి బాబావారు మన వృత్తి వ్యాపారాన్ని బాగా సాగనిస్తాడనమాట. మన వృత్తి వ్యాపారాలు పెరిగిన తర్వాత మనం బాబావారికి ఏం చెప్తాం? రావడానికి సమయం లేదండి, ఆఫీస్లో బిజీగా ఉన్నాను, లేదంటే నేను చేస్తున్న వ్యాపారంలో బిజీగా ఉన్నాను చెప్తామా చెప్పమా?
కానీ ఈ వేటితో కూడా సంబంధం లేకుండా బాబావారు మీ నుంచి ఆశించేది పరిపూర్ణమైన విశ్వాసం. నిరంతరము ఆయన యొక్క లీలల్ని వింటూ, ఆయన్ని ధ్యానిస్తూ, ఆయన నామస్మరణ చేసుకుంటూ మీ వృత్తి వ్యాపారాలు మీరు చేస్తే సాయినాథుడు మీ చెంతనే ఉంటాడు. సాయినాథుడు మీ చెంత ఉండి మీకు మార్గదర్శకుడు అవుతాడు. మీ చెయ్యి పట్టుకొని మిమ్మల్ని నడిపిస్తాడు. నిరంతరం బాబావారి చెంత మనం ఉండి బాబావారి యొక్క నామస్మరణ చేస్తూ బాబావారితో పాటు మనం జీవించాలి, బాబావారితో పాటు మనం ఉండాలి అనుకుంటే నిరంతర సాయి నామస్మరణ అనేది మానవ జీవితంలో అత్యంత ముఖ్యమైన భాగం అవ్వాలి. నిరంతర నామస్మరణ నీవు చేయగలిగినప్పుడు భగవంతుడు నీ మాటకు కట్టుబడి ఉంటాడు. నామస్మరణకే భగవంతుడు మాటకు కట్టుబడి ఉంటాడా? ఖచ్చితంగా కట్టుబడి ఉంటాడు. ఒక వ్యక్తి మిమ్మల్ని మీ పేరుతో ఒకటి రెండు సార్లు పిలిస్తే మీరు వెనక్కి తిరిగి చూస్తారా చూడరా?
यो वैतां ब्रह्मणो वेदामृतेनामुदाम्बुरेण तस्मै ब्रह्मज ब्रह्माय आयुष्कीर्तिं प्रजानन्दः भागधेयेनैवैनं वृणेति ब्राह्मणानिषे उद्धरेत् ब्राह्मणो वै सर्वा देवताः सर्वाभिरेवैनं देवताभिरुद्रजीयावतीर्वै देवतास्ताः सर्वा वेदविधि ब्राह्मणे वदन्ति। तस्मात् ब्राह्मणेभ्यो वेदविद्यो दिवे दिवे नमस्कुर्यान्नास्यैर्ङ्गीर्तये देता एव देवताः प्रीणाति। या आप्यानन्तरायाय सर्वोत्तमोत्तरात्रमुत्तमर्भवति सर्वस्याप्ति सर्वस्य जिज्ञे सर्वमेव तेन आप्नोति सर्वं जयति शतमाशतं जीवति वर्धमानेत्यपरिगमो भवति। शतमिति शतं दीर्घमायुरो वरदयेनावर्धयन्ति शतमेनमेव शतात्मानं भवति शतमनन्तं भवति शतमैश्वर्यं भवति। शतमिति शतं दीर्घमायुः आयुर्धाग्ने अभिजोजिशानो घृतप्रतीचो घृतयो निरेधि कृतं वीर्पावधुजानुगव्यं विदेव पुत्रमभिरक्षदा दिवम् अग्निरभिजर्भव आदित्याय उपदेशो भव विष्णुर्व श्रीमान् भव ब्रह्मायुरायुर्भव आयुरायुर्भव धान्यं धनं पशुं बहुवर्णो लाभं शतसंवत्सरं दीर्घमायुः शतमानं भवति। सदा यः पुरुषश्चितेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति। सहकुटुम्बानाम् आयुरारोग्यैश्वर्याभिवृद्धिरस्तु, सम्पूर्ण आरोग्यसिद्धिरस्तु, मनस्सङ्कल्पकार्यसिद्धिरस्तु। मावण्डम्ब देवता परिपूर्ण अनुग्रह प्रसाद।
ఇది ఆపేయండి, ఫ్యాన్ ఆపేయండి, ఫ్యాన్ ఆపేయండి.
ఫ్యాన్.
ఇదిగో వినయ్,
ఉన్నాయిలే.
నాకు
సురేష్ గారు కనిపించారు, తాళం తెమ్మని.
సాయిబాబు కదండి.
సాయిబాబును ఉంటారండి ఆయన.
ఆయన బాగాలేదు, తాళం తీయమందాలని.
తీవనండి లోపు రాజన్న.
అయ్యా.
ఒకసారి అడగరా బావా, వెళ్ళండి. ఆవిడ ఉన్నారు, ఉన్నారండి, పంతులు గారు ఉన్నారు. సంజయ్ సాయి రాగలవమ్మా? ఇదిగో వినయ్. అటు.
ఏమన్నారు? లాగుతున్నాయి కదా
అంటే
కొన్ని కొన్ని లేదు ఇబ్బంది లేదు.
శాంతి
రాత్రిలో నిద్ర పడుతుందా? జాగ్రత్త. మీరు తినమన్నారు అవే తిని మిగతా
ఏం చెప్పావా?
అంటే ఎన్ని రోజులు ఉన్నారు రెస్ట్?
ఎందుకు? ఉన్నాయి.
నడకండి, బాగుంటుంది.
చెప్తాను.
దీప ప్రజ్వలన
మీరు వెలిగించండి అమ్మా.
మీరేనండి, మీ చేతుల మీద మీద అయ్యిందండి, మీద చేయండి.
లేదు, వెలిగి వెలిగించండి, వెలిగించండి తల్లికి మీరు వెలిగించండి.
లేదండి.